హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో ఆలు ఫ్లవర్స్ చేయడం చూపిస్తానండి. ఆలు ఫ్లవర్ రెసిపీ చాలా టేస్టీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి ఈ ఆలు ఫ్లవర్స్ని ఎలా చేయాలో వీడియోలో వివరంగా చూపిస్తాను. స్కిప్ చేస్తే మీకు నేను యూజ్ చేసే టిప్స్ అవి తెలియవు, కాబట్టి స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా పిండిని యూస్ చేశాను. ఇందులో మైదా పిండిలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మొత్తం ఒకసారి మైదా పిండిలో బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని సేమ్ చపాతీ పిండిలాగా ఇలాగా కలుపుకోవాలి. అయితే స్టిక్కీ స్టిక్కీగా కొంచెం అంటుకుంటున్నట్టు ఉండాలి. తర్వాత రెండు పొటాటోస్, రెండు బంగాళాదుంపలను బాగా మెత్తగా ఉడకపెట్టుకొని తొక్క తీసేసి ఇట్లా చేత్తో కానీ స్మాషర్తో కానీ మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక పావు స్పూన్ మనం తీసుకున్న బంగాళదుంపలను బట్టి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది కర్రీ మిశ్రమంలో సరిపడా సాల్ట్ అండి. కొంచెం ఒక స్పూన్ అంతా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, లేకపోతే కారమైనా యాడ్ చేసుకోవచ్చు. బాగా సన్నగా తురిమిన కొత్తిమీరను ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ మనం బాగా కలిపేసుకొని చపాతీ పిండిలాగా ఇలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మైదా పిండితో మిశ్రమం చపాతీలా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని రెండు పాటల కింద విడదీసుకొని పల్చగా, ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, మనకు అది ఐడియా ఉంది కదా అని నేను స్పీడ్గా పెట్టాను వీడియోని. ఇలా చపాతీ అంతా కూడా చాలా పల్చగా చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న రెండు చపాతీ ముద్దలను కూడా ఇట్లాగే చేసేసుకొని ఒక చపాతీ వేసుకున్న తర్వాత దాని మీద ముందుగా మనము కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఇలాగా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా పరిచినట్టు పల్చగా వేసుకొని దాని మీద ఇంకొకటి చేసుకున్నాం కదండి, ఆ పూరి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కార్నర్స్ అన్నీ అంటించినట్టు కాస్త ప్రెస్ చేసుకొని చపాతీ పిండి కర్రతో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకొని ఇట్లా స్క్వేర్ ఫీట్లో కట్ చేసుకోవాలి. ముక్కలన్నీ కూడా స్క్వేర్గా రావాలండి. చూడండి, ఇట్లా చేసుకున్న తర్వాత మనము ఈ పొటాటో ఫ్లవర్స్ చేసుకోవడానికి మనం కా నాలుగు కార్నర్స్ ఈక్వల్గా వచ్చేలాగా చూసుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఆప్షన్ ఇట్లా డైరెక్షన్గా క్రాస్గా చేసుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా స్టిక్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా చేసుకున్న తర్వాత ఆపోజిట్ డైరెక్షన్ ఇట్లాగా చూడండి ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా పొటాటో ఫ్లవర్స్ను చేసేసుకోవాలి. ఇటు క్రాసు ఒకవైపు, మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో రెండో క్రాసు. చూడండి, ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ క్రాసెస్ అన్నీ కూడా టిక్ చేసుకుంటూ మనం ఫ్లవర్స్ని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిశ్రమాలన్నీ కూడా ఫ్లవర్స్ టైప్లో స్టిక్ చేసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి.
అవి. అందుకనే మనం మైదా పిండితో చేసుకున్నవి మరి కొంచెం డ్రైగా కాకుండా స్టిక్కీగా చేసుకున్నాం కదా, దాని మీద మనకి ఇలా కార్నర్స్ ఇలా టచ్ చేయగానే కార్నర్స్ అనేవి అంటుకుంటాయి. మీకు మరీ అంతగా అంటుకోవట్లేదు అనుకుంటే కాస్త మైదా పిండి వాటర్లో కలిపి కార్నర్స్ ఎడ్జెస్ టచ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇట్లా పొటాటో ఫ్లవర్స్ అన్నీ కూడా చేసేసుకున్నాక డీప్గా ఫ్రై చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేగిన తర్వాత ఈ పొటాటో ఆయిల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. నేను ఇంక రొటీన్గా చేసేదే కదా అని అది షూట్ చేయలేదు. ఇట్లా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక తీసేసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా చేసుకున్నామో వీడియో చూశారు కదా. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా పొటాటో ఫ్లవర్స్ని వేసి ఇంట్లో పిల్లలకి పెద్దలకి పెట్టి చూపించండి. టేస్ట్ అనేది వావ్ అనాల్సిందే. మీకు వచ్చిన కామెంట్స్ నాకు తెలియచేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you friends.